ఆగండి ఆగండి. వీడియో చూసుకుంటూ అలా వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టారనుకోండి, పక్కన పడుంటుంది. అదే కామెంట్ కూడా పెట్టారనుకోండి, ఎదురుగానే పడుంటుంది. Hello everyone, welcome back to my channel. This is Monica. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను బయటికి వెళ్ళడానికి రెడీ అయిపోయాను. ఆహ్, ఎందుకు వెళ్తున్నామంటే షాపింగ్ అనమాట. షాపింగ్ అంటే నా కోసం కాదు. యాక్చువల్లీ మా హస్బెండ్ ఇప్పుడు జాబ్‌లో ఉన్నారు కదా! ఆయన మర్చెంట్ నేవీ అన్న సంగతి మీకు తెలిసే ఉంటుంది. ఆయన ప్రెజెంట్ షిప్‌లో ఉన్నారు. సో, vizag నుంచి ఒక ఆఫీసర్ వెళ్తున్నారు అంటే, సో, ఆయనకి ఏదైనా పంపిద్దాము అన్న దీంట్లో నేను షాపింగ్ చేయడానికైతే వచ్చాను. ఆహ్, షాపింగ్ చేయడానికైతే మేము టిప్సీ టాప్సీకి వచ్చేసాము. అంటే vijaywadaలో ఆల్మోస్ట్ ఎక్కువ తను అక్కడే తీసుకుంటారు. అంటే ఎక్కువ బ్రాండ్స్ అవి ఒకటే ప్లేస్‌లో ఉంటాయి కదా! సో, ఫస్ట్ అక్కడికే వెళ్ళాము. మాకు ఏమీ నచ్చలేదు. సో, నెక్స్ట్ ఇంకా వేరే మాల్‌కి కూడా వెళ్ళి చూస్తున్నాం.
నేను
నా షాపింగ్ కోసం ఇన్ని మాల్స్ తిరిగానో లేనో గుర్తులేదు గానీ, ఈయన కోసం అయితే నేను చాలా షాప్స్ కవర్ చేశాను. ఎక్కడ కూడా నాకు ఏం నచ్చలేదు. అంటే ఆల్మోస్ట్ కలర్స్ అన్నీ కూడా ఎక్కువ బ్లాక్, వైట్ అండ్ బ్లూ కలర్‌లోనే ఉన్నాయి. ఇంకేమన్నా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ ఇవన్నీ ఉన్నాయంటే ఆహ్, కొంచెం ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఈ సైజెస్ వరకే ఉన్నాయి. అంటే ఎప్పుడు వేసే రెగ్యులర్ కలర్సే ఏం వేస్తారనిపిస్తది. పాపం జెంట్స్ అనిపించింది నాకు.
ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ నేను టూ డేస్ అయితే తిరిగాను వీటన్నిటి కోసం. మా తమ్ముడు పాపం మార్నింగ్ ఎప్పుడో వెళ్ళాడు ఆఫీస్‌కి. ఇంక ఈవినింగ్ రాగానే షాపింగ్ అని చెప్పి తీసుకొచ్చేసాను. సో, నేను కోకోనట్ జ్యూస్ అయితే ఎప్పుడు తాగలేదు. చూస్తున్నా గానీ బోర్డ్స్. సరే అసలు ఎలా ఉంటుందో ట్రై చేద్దాం అన్నట్టుగా తీసుకున్నా. పర్లేదు, ఎప్పుడైనా ఒకసారి అలా తాగొచ్చు. అంటే నేను అంత స్వీట్ ప్రిఫర్ చేసే టైప్ కాదు. అండ్ ఇక్కడ ఇంటికైతే వచ్చేసాము. మనం ఆటోలో అలా వెళ్తే ఏమో తెలియదు కానీ బైక్ మీద వెళ్తే మాత్రం అసలు హెయిర్ రూపురేఖలే మారిపోతే ఫుల్ పాడైపోతదేమో అనిపిస్తది నాకు. రోజు అందరూ ఎలా వెళ్తున్నారో. అంత కష్టపడి అన్ని షాప్స్ వెతికాం కానీ మాకు కావాల్సిందైతే ఏం దొరకలేదు. సో, ఇంకా తప్పదు తీసుకోవాలి అని రెగ్యులర్ వేరే తీసుకొని వచ్చేసాము. నేనెప్పుడు లగేజ్ ప్యాక్ చేసినా గానీ మా హస్బెండ్ అన్న ఒక మాట గుర్తొస్తుంటది నాకు. ఎందుకంటే ఆహ్, "నువ్వు vijaywada నుంచి vizag వచ్చినప్పుడు చాలా ఫాస్ట్‌గా సర్దేస్తావు. vizag to vijaywada వచ్చినప్పుడు మాత్రం స్లోగా చేస్తావు" అంటారు. అంటే తను అలా ఫన్ వేలో అంటారు కానీ అదైతే నిజం కాదు.
ఇప్పుడు
ఎక్కడికి వెళ్ళినా గానీ, అక్కడికి వెళ్ళినా, ఇక్కడికొచ్చినా గానీ పక్కన తను ఉంటారు కాబట్టి ఓకే. ఎక్కడైనా పర్లేదులే అన్నట్టుగానే ఉంటుంది. ఇప్పుడైతే నాతో పాటు మమ్మీ వస్తున్నారు కాబట్టి అబ్బా! వెళ్ళిపోతున్నాను అనేం అనిపించలేదు నాకు. సో, వెళ్ళిపోతే బావుంటుంది. ఎందుకంటే ఇంటి మీద నాకు కూడా బెంగొచ్చింది. ఇల్లు ఎలా ఉంది? ఏంటి అని. సో, ఇంక వెళ్దాం అనుకున్న తర్వాత ఎంత తొందరగా వెళ్ళిపోతానో అనిపించింది. నాతో పాటు మా మమ్మీ కూడా వస్తున్నారు. సో, పీస్‌ఫుల్‌గానే వెళ్తున్నాను. అండ్ ఈ ఫ్రాక్ ఒక్కటేకే సరిపోయింది మొత్తం సూట్‌కేస్ అంతా అనిపించింది. అంత లెంత్ అది ఉంది. ఫ్లేర్ అది ఎక్కువ ఉంది. సో, అది ప్యాక్ చేసేసరికి హాఫ్ స్పేస్ అంతా తీసుకుంది. ఇంకా పక్కన మా రిచి ఆడుకుంటుంది. తన్ని కార్ సీట్‌లో వేశాను. ఇంకా పెద్ద పాప మమ్మీ చూసుకుంటున్నారు. సో, చిన్న పాపని నా దగ్గర ఉంచాను. తనింకా చూస్తుందనమాట మమ్మీ ఏం చేస్తుంది? ఏంటి అని. నేను ట్రిప్‌కి వెళ్ళినప్పుడైనా కానీ, లేకపోతే ఇలా vizag are vijaywada వచ్చినప్పుడు కానీ శారీస్ ఖచ్చితంగా పట్టుకుంటాను. ఎందుకంటే మా హస్బెండ్‌కి ఆహ్, శారీస్ చాలా ఇష్టం. సో, నేను ఖచ్చితంగా ఒకటి రెండు శారీస్ అయితే ఉండేలా చూసుకుంటాను. ఏదైనా ఒక స్పెషల్ డే రోజు కట్టుకుందాం అనే విధంగా. సో, ఇక్కడ కూడా నేను కొన్ని శారీస్ అయితే ప్యాక్ చేసుకున్నాను. నేను రెండు ప్రిఫర్ చేస్తాను. అంటే ఇటు వెస్టర్న్ అండ్ ట్రెడిషనల్ వేర్ కూడా ట్రై చేస్తూ ఉంటానెప్పుడు. ఒకటే అయితే కంటిన్యూయస్‌గా వేయను. అయితే శారీస్ అయితే ఎస్పెషల్లీ ఈయనకిష్టమని ఎక్కువ కట్టుకుంటాను. ఈ శారీ నేను ఇన్‌స్టాగ్రామ్‌లో తీసుకున్నాను. తీసుకున్న దగ్గర నుంచి అసలు కట్టుకోవడం అవ్వట్లేదు. అంటే నేను అనుకున్న క్వాలిటీ కంటే కొంచెం ఆహ్, చాలా లైట్ వెయిట్ అండ్ థిన్‌గా అనిపించింది. చూడాలి కట్టుకుంటే ఏ విధంగా ఉంటుంది అని. vizagలో ఉన్నప్పుడైతే అసలు శారీ ఏదైనా కట్టుకోవాలంటే చక్కగా మమ్మీ బీరువా ఓపెన్ చేస్తే మంచి శారీస్ ఉంటాయి. ఏ శారీ కావాలంటే ఆ శారీ ఇంకా కట్టుకుంటాను. అది అలా సెట్ అయిపోతది కూడా. అండ్ vijaywada వచ్చినప్పుడంటే నేను నా శారీస్ కట్టేదానికంటే ఎక్కువ మమ్మీ శారీసే కడుతూ ఉంటాను. అది ఎందుకో అలవాటయిపోయింది. అంటే శారీస్ అనే కాదు, తనవి ఆల్మోస్ట్ ఏవున్నా కానీ కొంచెం కొత్తవి ఏవైనా గానీ ముందు మనం వేసేయాలనమాట.
మామూలుగానే
నేను లగేజ్ ఎక్కువ క్యారీ చేస్తాను అనిపిస్తది నాకు. ఎందుకంటే ఎప్పుడు ఏం యూజ్ అవుతదా అనిపిస్తది. సో, వెళ్ళేంత వరకు ప్యాకింగ్ చేస్తూనే, చేస్తూనే ఉంటాను. అండ్ ఇంకా పిల్లలొచ్చిన తర్వాత లగేజ్ ఇంకా ఎక్కువైపోయింది. అంటే వాళ్ళకి ఎక్కువ క్లోత్స్ అనేవి కావాలి కదా! సో, ఎన్ని ఉంటే అన్నీ పట్టుకుంటాను. ఎన్ని సార్లు తిరిగినా కానీ ఆహ్, ఆల్మోస్ట్ అన్నీ తీసుకునే వెళ్తాను. ఎందుకంటే ఏదైనా మర్చిపోతే, అర్రే! అది ఉంటే ఇప్పుడు సెట్ అయ్యేదేమో, లేకపోతే ఇది ఉండాల్సిందేమో అని ఆహ్, ఇంకా వరీస్ అన్నీ ఎందుకు అని చెప్పి కొంచెం కష్టమైనా గానీ ఆల్మోస్ట్ పిల్లలవైతే అన్నీ పట్టుకుంటాను. నేనైతే ఆలోచిస్తాను నావి ఓకే. ఇవి తీసుకెళ్దామా? ఇవి తీసుకెళ్దామా అని.
ఒక టూ డేస్
ముందు నుంచే లగేజ్ ప్యాక్ చేద్దాం అనుకున్నప్పుడంతా అస్సలు అవ్వట్లేదు. ఎందుకంటే ట్వింకిల్ స్కూల్‌కి తీసుకెళ్తాను. మళ్ళీ తీసుకొచ్చే టైం ఎంత ఫాస్ట్‌గా అయిపోతుందో, ఈలోపు చిన్న పాపతో సరిపోతుంది. అండ్ తనొచ్చిన తర్వాత అంటే ఇంక మనం పిల్లలతో ప్యాకింగ్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే మనం పెడుతూ ఉంటే వాళ్ళు తీస్తూ ఉంటారు. సో, ఇదంతా ఎందుకు అని చెప్పి తను పడుకున్నాక చేద్దాం అనుకుంటాను. కానీ ఒకళ్ళు పడుకుంటే ఒకళ్ళు లేచుంటారు. ఇద్దరు పడుకొని నాకు టైం ఇచ్చిందయితే చాలా తక్కువ. సో, నేను అప్పుడు చేద్దాం, చేద్దాం అనుకుంటే అలా ఈరోజు అవుతుంది. యాక్చువల్లీ నైట్‌కే బస్సనమాట. మేము బస్ బుక్ చేసుకున్నాము. ఎందుకంటే ట్రైన్ అంటే మాకు కొంచెం ఇబ్బందవుతుంది. సో, బస్సయితే నైట్ ఎక్కితే మార్నింగ్‌కి దిగిపోతాము. అండ్ అది మాకు అలవాటయిపోవడం ఇంకా అలానే కంటిన్యూ చేస్తున్నాము. అండ్ పిల్ల ట్వింకిల్‌తో ఇంతకుముందు జర్నీ చేసాం, బానే ఉండింది. బస్ జర్నీ అయితే తినకి ఇదే ఫస్ట్ టైమ్ అనమాట రిచీకి. సో, చూడాలి తిను ఏ విధంగా ఉంటుందో అని. vijaywada వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మేము నైట్ జర్నీసే ప్రిఫర్ చేస్తాము. ఎందుకంటే నైట్ బస్ ఎక్కితే మార్నింగే దిగిపోతాం కదా! పిల్లలతో కూడా అంత ఎక్కువ ఇబ్బందుండదు. ఎక్కువ పడుకుంటారు కాబట్టి. మాక్సిమం ఒక వన్ అవర్ అలా వాళ్ళు ఆడుకున్నా గానీ మిగతా టైం పడుకుంటారు. అదే డే టైమ్ అయితే మనకి ట్వంటీ ట్వంటీ మ్యాచ్ అయిపోతది. ఇక్కడంటే సమ్మర్ వచ్చిందా? రాలేదా? అన్నట్టుంది. vijaywadaలో మామూలుగానే ఎండలెక్కువ అంటారు కదా! సో, మేము ఇంటికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది అసలు vijaywadaలో ఎండలు ఎలా ఉన్నాయి ఏంటి అని. ఎంత ఏసీ ఉన్నా కానీ కంటిన్యూస్‌గా ఏసీలో కూర్చోలేము కదా! అండ్ చూడాలి బయటికి వెళ్ళినప్పుడైనా లేదంటే ఈవినింగ్స్ అయినా ఎలా ఉంటుంది అని. vizag నుంచి vijaywada వెళ్ళేటప్పుడు ఏదైనా మిస్ అవుతాము ఒక ప్లేస్‌ని అంటే అది ఖచ్చితంగా బీచే అనమాట. బీచ్‌ని అయితే చాలా మిస్ అవుతాను నేను. మా హస్బెండ్ ఉన్నప్పుడైతే vizagలో డైలీ బీచ్‌కెళ్ళేవాళ్ళం. బీచ్‌లో ఏమున్నా లేకపోయినా గానీ వెళ్ళి అలా కొంతసేపు కూర్చుంటే ఏదో తెలియని సాటిస్ఫాక్షన్ కదా! సో, ప్యాకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా బ్రదర్ రాగానే నేను బయటకైతే వచ్చేసాను. ఆహ్, ఎందుకు వెళ్తున్నామంటే haleem తినడానికి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అక్కడ కొంచెం అప్సెట్ అయింది కదా! సో, మళ్ళీ నేను వచ్చేసరికి ఇక్కడ haleem ఉంటుందో లేదో తెలియదు. సో, haleem తినేసి వచ్చేద్దామని ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇంటికి వెళ్ళగానే ఇంకా మాకు బస్‌కి మేము వెళ్ళిపోవాలి. అండ్ ఇక్కడ vizag అని కనిపిస్తుంది కదా! ఈ ప్లేస్‌కి ఎప్పుడు వెళ్దామన్నా అసలు కుదరట్లేదు. ఎందుకో మాకు టైం సెట్ అవ్వట్లేదు. నాకైతే ఇది చూడగానే అబ్బా! ఎప్పుడైనా వెళ్తే బాగున్ను అనిపిస్తది. ఫ్రెండ్స్‌తో వెళ్దామంటే ఈ టైం ఈవినింగ్ వరకు మేము బయట ఉండం కాబట్టి కుదరట్లేదు. సో, ఫ్యామిలీతో ఏమో సేమ్ ప్రాబ్లమ్, మళ్ళీ పిల్లలతో ఈ ప్లేస్‌కి రావాలంటే అస్సలు అవ్వలేదు. అండ్ ఇక్కడైతే మేము haleem తినడానికైతే వచ్చేసాము. ఈ ప్లేస్ మీలో చాలామందికి తెలిసే ఉంటుంది జగదాంబాలో. ఇది ఇక్కడ కూడా చాలా క్రౌడ్ ఉంటారు. ఇది కూడా నాకు తెలిసి ఫేమసే. ఎందుకంటే ఇది పెట్టిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ ఇక్కడికి మేము వెళ్తున్నాము haleem తినడానికి. ఇక్కడ కూడా haleem టేస్ట్ చాలా బాగుంటుంది. haleem స్టార్టింగ్‌తో కంపేర్ చేస్తే ప్రైసెస్ అనేవి చాలా ఇంక్రీజ్ అయిపోతున్నాయి. అంటే ఇంకా తినేవాళ్ళు కూడా పెరుగుతున్నారు కదా! సో, ప్రైసెస్ కూడా బాగా ఇంక్రీజ్ చేశారు. అంటే నాకైతే అలానే అనిపించింది. ఇంతకుముందు ఆహ్, క్వాంటిటీ అయితే సేమ్ అలానే ఉంది కానీ ప్రైస్ అయితే మాత్రం బాగానే పెరిగింది. అండ్ ఈ ప్లేస్ అంతా కూడా ఎప్పటికప్పుడు డెవలప్ చేస్తూనే ఉన్నారు. స్టార్టింగ్‌లో వెళ్ళినప్పుడు అంటే కిందన ఆహ్, ఫ్లోర్ అంతా కొంచెం మట్టి నేలలాగా ఉండేది. ఇప్పుడు మొత్తం అంటే పక్కన ఏదో కన్స్ట్రక్ట్ చేశారు. సో, ఇది అంతే చాలా నీట్‌గా ఉంటది. ఇక్కడైతే ఆహ్, haleem వాళ్ళు ప్యాకింగ్ చేస్తున్నారు. ఇదైతే లార్జ్ బాక్స్ అనుకుంటా. ఏ మొత్తం ఈ బాక్స్ అంతా ఇచ్చినా తినేయగలనా అంటే మనం ఒకేసారి అంత తిని దాని మీద ఇంట్రెస్ట్ పోగొట్టుకోలేము. కొంచెం కొంచెం తింటేనే ఆ ఇంట్రెస్ట్ అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. అండ్ క్రౌడ్ అయితే బాగానే ఉన్నారు.
జనాలు చికెన్ తినడానికి భయప
చాలా మంది వస్తున్నారు. భయపడుతున్నారో లేదో తెలియదు కానీ చికెన్ haleem అయితే బాగానే తింటున్నారు. అంటే ఆహ్, మేము వెళ్ళినప్పుడైతే చాలామంది చికెన్ haleem తీసుకున్నారు. ఎవరు చికెన్ తినకూడదు అని ఏం లేదు. అండ్ వెళ్ళిన ప్రతి ప్లేస్‌లో కూడా చికెన్ అనేది ఉంటుంది. సో, ఇప్పుడు అందరూ తినేస్తున్నారేమో, ఇంకా అందరికీ ఆ భయం అనేది లేదు ఇప్పుడు. సో, తినేస్తున్నారేమో అనుకున్నాను నేను. మేము haleem తినడానికి ఇక్కడికి వచ్చిన రోజే Suman T V వాళ్ళు షూట్ చేసుకోవడానికి వచ్చారనమాట. నేను ఈవినింగ్ బస్సు ఉంది కదా అని చెప్పి ఇంకా ఎలా ఉన్నదాన్ని అలా వచ్చేసాను. కరెక్ట్‌గా వాళ్ళు వచ్చి మమ్మల్ని ఇంటర్వ్యూ చేశారు. అబ్బా! ఇంకొంచెం మంచిగా రెడీ అయ్యి వచ్చుంటే బాగుండే అనిపించింది.
మీకు కూడా haleem తినడం ఇష్టమేనా? Are me favourite haleem spot ఏంటి నాకు కామెంట్ చేసేయండి. నాకైతే దిల్సే అండ్ జేషన్ రెండు చాలా ఇష్టం అనమాట. నేను మళ్ళీ వచ్చేసరికి అయితే సీజన్ అయితే అయిపోతది. vizag నుంచి ఒక లాంగ్ జంప్ చేస్తే vijaywada అయితే వచ్చేసాము. మార్నింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంలో మేము vijaywada రీచ్ అయిపోయాము. ఇంకా ఫైవ్ థర్టీనే కదా అయింది అని చూస్తే అసలు జనాలందరూ బయటే ఉన్నారు. అంటే వాళ్ళకి అప్పుడే డే స్టార్ట్ అయిపోయింది. చాలా మంది ఉన్నారు. అంటే వర్క్స్ అవి చేసుకోవడానికి ఆఫీస్‌కి వెళ్ళేవాళ్ళు. ఇలా రోడ్డంతా చాలా జనం ఉన్నారు. చూస్తుంటే నాకైతే evening seven thirty, eight thirty అయిందేమో ఆ ఫీల్ వచ్చింది నాకు.
so మేము vijaywada అయితే వచ్చేసాం కాబట్టి నెక్స్ట్
నా వ్లాగ్స్ అన్నీ vijaywadaలో ఉండబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching Mouni Tales.